Hi founders, good morning. మరి ప్రజెంట్ అయితే విక్టరీ విత్ యాష్ సైట్లోకి వెళ్ళడానికి లింక్ సహాయంతో రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్గా చేసుకుంటూ, అదేవిధంగా రెండు రోజుల క్రితం వాళ్ళు కేవైసీ ప్రాసెస్ అంటే ఆధార్ అప్లోడ్ కానీ సెల్ఫీ కానీ అవి పూర్తి చేశారు. కానీ ఒకరోజు ముందు నుంచి పూర్తిగా సర్వర్ డౌన్ అవ్వడంతో కేవైసీ ప్రాసెస్ అనేది తీసేసి ప్రస్తుతానికి మరి ఆ అకౌంట్స్ అన్నీ విక్టరీ విత్ యాష్లోకి తీసుకెళ్ళబడుతున్నాయి విజయవంతంగా. అయితే ఇక్కడ చాలామంది ఇంకా కేవైసీ మాకు రాలేదు అని అనుకుంటున్నారు తప్ప ఎవ్వరు ఏం ఇబ్బంది పడద్దు, అందరికీ ఆప్షన్ అనేది ఉంటుంది. ముందుగా టార్గెట్ ఏంటంటే మొత్తం అకౌంట్లను విక్టరీ విత్ యాష్లోకి సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళాలి. ఎందుకంటే అక్కడ డాష్ బోర్డు, అక్కడ మనకు ఆ పాపప్ మెసేజ్లు కానీ అన్ని వివరాలు అక్కడ ఉంటాయి కాబట్టి ముందు అన్ని ఐడీలను అక్కడికి తీసుకెళ్ళడం అనేది టార్గెట్. తర్వాత వ్యక్తిగతంగా ఎవరి ఐడిలో వాళ్ళకు ప్రొఫైల్లో యాడ్ చేస్తారు. కేవైసీ అనేది ఆప్షన్ ఖచ్చితంగా వెళ్ళిన వారికి ఉంటుంది, నో ప్రాబ్లం. అయితే ముందు ఇచ్చిన వాళ్ళకు అవసరం లేదు. ఇక్కడ నిన్నటి నుంచి మెయిల్స్ కొంచెం లేట్ వస్తున్నాయి, ఏం ప్రాబ్లం లేదు, అందరికీ వస్తాయి, లేట్గా అయినా వస్తాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే చాలామంది అకౌంట్స్ను మళ్ళీ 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 ట్రై చేస్తున్నారు. అంటే ఒక్కసారి సక్సెస్ఫుల్గా ట్రై చేసి ఓపిక పట్టామంటే మెయిల్ వస్తాయి, రాలేదని మళ్ళీ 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 ట్రై చేస్తున్నారు. అదేవిధంగా ఇంకా కొన్ని చోట్ల అఫీషియలేట్ కూడా పంపించుకుంటున్నారు. ప్లీజ్ అండి, పైనుంచి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు దయచేసి ఫౌండర్స్కు మాత్రమే పంపండి. మిగతా వాళ్ళకు కంపెనీ నుంచి వచ్చేంత వరకు, ఎల్సీ లీడర్లు చెప్పేంత వరకు ఇంకా బయట కొత్త వ్యక్తులకు దయచేసి పంపొద్దు. అదేవిధంగా సిస్టమ్ అయితే ప్రజెంట్ ఈజీగా బాగా వర్క్ అవుతుంది, రన్ అవుతుంది. అయితే నిన్న మెయిల్స్ అనేది కొంతమందికి రావట్లేదు, కానీ నిన్న నేను కూడా చేశాను. సాయంత్రం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఒక నాలుగైదు అకౌంట్లు అయ్యాయి. వాస్తవంగా ఇక్కడ ఎవరైతే ముందుగా ట్రై చేస్తారో లింక్ ద్వారా గుర్తుపెట్టుకోండి, ఏ మెయిల్ అయితే మరి ఇస్తున్నారో ఆ మెయిల్ ముందుగా వాళ్ళ మొబైల్లో ప్లే స్టోర్లో జీమెయిల్ అప్డేట్ చేయండి, ఫస్ట్ పాయింట్. రెండవది, ఇన్బాక్స్లో ఫుల్ మెసేజ్లు ఉంటే అవసరం లేంటి తీసేయండి. తర్వాత మూడవది, ఏదైతే ఆ మెయిల్ నుంచి పక్క మెయిల్కు మెసేజ్లు పెట్టండి, హాయో హలోనో అట్లా. తర్వాత వేరే మెయిల్ నుంచి మీరు ఇప్పుడు ఇవ్వబోయే మెయిల్ కూడా మెసేజ్లు పెట్టండి. అప్పుడు ఈజీగా వెళ్తున్నాయంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా రిజిస్టర్ పూర్తి చేయండి. తర్వాత మరి ఖచ్చితంగా దానికి వస్తుందన్నమాట. ఇవన్నీ చే టెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా వస్తున్నాయన్నమాట. కాబట్టి ఆ చేసే ముందే జాగ్రత్తగా జీమెయిల్ను యాక్టివేట్లో ఉంచుకోండి. ఇంకా చాలా చోట్ల సమస్యలు ఉన్నాయి, తెలియని వాళ్ళు ఇప్పటికి కూడా ఆ డీటెయిల్స్ అనేది తీసుకోవట్ల, జీమెయిల్ జీమెయిల్ అకౌంట్ తీసుకోవట్ల పైన అప్లైనర్ నుంచి. మరి వాళ్ళ కొంతమందికి ఏం కనిపించట్లేదు. ఈ ఎన్నోసార్లు చెప్పాం మనం, ఎన్నోసార్లు అలర్ట్ చేసాం, తీసుకోండి ఇప్పటికైనా తీసుకోండి అని. చాలామందికి తెలియదు, అలాగే ఉంచారు. ఓపెన్ చేసేది కూడా చాలామందికి జీమెయిల్ యాక్టివ్గా పెట్టుకునేది కూడా రాలేదు. కాబట్టి ఇప్పుడు కొందరు ఎదురు ఎదురవుతున్నారు ఓపెన్ అవ్వక జీమెయిల్. మరి చూడండి ఎలా పరిస్థితి ఉంటుందో. కేవలం ఎన్ని రోజులు మాకు వస్తాయి మాకు వస్తాయి అనుకుంటున్నారు, కానీ అసలైన జీమెయిల్ అలాంటివి ఉన్నాయా లేదా, లేదా చూపించుకున్నామా అనేది ఇప్పటి వరకు కూడా చాలామందికి తెలియదు. మరి అప్లైనర్లు కూడా పూర్తిగా చాలామందిని అని నేను చెప్పను, కానీ కొంతమంది తెలియని వాళ్లకు తెలియజెప్పే ప్రయత్నం చేయాలి. మరి ఇప్పటికి కూడా అలా చెప్పకపోవడం అదొక ఏదో అనుకోవాలి నిజంగా, వాళ్ళ వాళ్ళ కర్మ అన్నమాట. మరి మనం ఎవరితో అయితే టీం చేసుకున్నామో వాళ్ళకు తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంది నిజంగా. మరి అలా చెప్పకుండా ఇప్పటికి కూడా గందరగోళంలో పడి రేపొద్దున జస్ట్ జీమెయిల్ బాగాలేదు మీకు రాదని చేతులు దుడుపుకొని పోయేదానికన్నా కొంచెం ట్రై చేసి వాళ్ళ అకౌంట్ వాళ్ళ చేతిలో పెడితే బాగుంటుంది. ఏదేమైనా ఇప్పుడు చేసుకున్న వాళ్ళు హ్యాపీగా ముందుకు వెళ్తున్నారు, చేసుకున్న వాళ్ళు కొంచెం టెన్షన్ పడుతున్నారు. ఈ విధంగా అసలు కనిపించని వాళ్ళు ఇంకా టెన్షన్ పడుతున్నారు. ఇంకా ఓపికగా ఉన్న వాళ్ళు ఎస్ ఇన్ని ముందుకు వస్తున్నాయి మరి ఏదైనా వస్తుందని ఆశతో ఉన్నారు. ఇంకా సరే, ఇక అప్డేట్స్ విషయానికి వస్తే నిన్న బిల్ మాస్టర్ గారి వీడియోలో ఒక ముఖ్య point, difference between quality and quantity. First you choose yourself to be perfect, then choose right one to come under you. First నువ్వు చాలా పర్ఫెక్ట్గా ఉండాలి, తర్వాత నీ టీంను అదే విధంగా ఉంచుకోవాలి. నువ్వు ఎంత పర్ఫెక్ట్గా ఉండాలంటే నువ్వు కంపెనీకి ఒక అత్యంత విశ్వసనీయుడిగా ఒక డైమండ్ లాగా ఉండాలి. ఒక నిజాయితీ గల ఒక ఫౌండరు మరి వంద మంది నిబద్ధత లేని వ్యక్తులతో సమానం. కాబట్టి యా చాలా పాజిటివ్గా కంపెనీ మీద ఉండండి తప్ప ఎటువంటి పరిస్థితుల్లో అనవసరంగా కంపెనీ గురించి మాట్లాడద్దండి, దయచేసి క్వశ్చన్ చేయకూడదండి. వంద మంది నిబద్ధత లేని వ్యక్తులతో ఒక పర్ఫెక్ట్గా ఉండే ఒక ఫౌండర్ సమానం అన్నట్టు. ఈ విధంగా అయితే ప్రజెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుని కేవైసీ కాని వారికి మరొక్కసారి చేసుకునే సౌకర్యం ఖచ్చితంగా వస్తుంది, ఆప్షన్ వస్తుంది. ఎవరైతే తప్పుగా కేవైసీ నేషనల్ ఐడి డాక్యుమెంట్ ఇచ్చారో మళ్ళీ ఒకసారి ఎడిట్ ఆప్షన్ వస్తుంది కాబట్టి కొంచెం టెన్షన్ పడకండి. అయితే ఇచ్చే ముందు జాగ్రత్తగా ఇవ్వండి. మనం స్పెషల్ స్పెషాలిటీ ప్రత్యేకత ఏంటంటే ముప్పై నాలుగు వేల సీట్లు ఉంటే ఇంకా మత్సుగా మూడు లక్షలు నాలుగు లక్షల మందికి సీట్లు సిద్ధంగా ఉంటాయి, ఇబ్బంది లేదు. ఎన్ని సీట్లు కంప్లీట్ అయితే అన్ని సీట్లు పెరుగుతూనే ఉంటాయి. అదే మన విక్టరీ విత్ యాస్ అనే స్పెషాలిటీ అన్నమాట. కాబట్టి ఇక్కడ అపనమ్మకం, అతి తెలివి అవి అవి చూపకండి దయచేసి. ఒక చిన్న పిల్లాడు ఎలా నేర్చుకుంటాడో ఆ విధంగా శిక్షణ పొందడానికి సిద్ధం అవ్వండి. ఇంతకంటే గొప్ప అవకాశం ప్రపంచం మొత్తం వెతికినా మా సీఈఓ గారి వ్యక్తిత్వం, మానవత్వం కలిగిన మనిషిని చూడలేరు. స్వార్థ ప్రపంచంలో మన కలలను సాకారం చేసుకునే గొప్ప ఈ విక్టరీ విత్ యాస్ అవకాశాన్ని అందరూ దక్కించుకుంటారని నిజంగా నిజాయితీగా అవకాశం కోసం ఎదురు చూసే వారికి ఇది ఒక కొండంత ధైర్యం అన్నమాట. ఎంతో నిరుద్యోగులు ఉన్నారు, ఎందరో పార్ట్ టైం అవకాశాల కోసం చూస్తున్నారు. అలాంటిది ఫౌండర్గా, అఫిషియేట్గా మన సర్కిల్లో వాళ్ళని ఉంచుకోవచ్చు అనమాట రేపొద్దున్న. ఈ విధంగా ప్రజల్లో కూడా అవకాశాల కోసం చూసే వారిని గుర్తించి మంచి అవకాశం కల్పించి మనం మంచిగా ఖచ్చితంగా భవిష్యత్తులో ఉండబోతున్నాం అనమాట, అర్థం చేసుకోండి. అదేవిధంగా మైల్స్ వర్క్ అవుతున్నాయి. మీ మెయిల్స్ విక్టరీ విత్ యాస్ నుండి కన్ఫర్మేషన్ ఖచ్చితంగా వస్తుంది. అది చెక్ చేసుకొని లాగిన్ అవ్వండి. మీ ఇన్విటేషన్ లింక్స్ రెడీ చేసుకోండి. మీ టీం మెంబర్స్ కూడా షేర్ చేయండి. తర్వాత మార్నింగే దాదాపు ఫోర్ ఫిఫ్టీకి ఇంకో పాపప్ మెసేజ్ వచ్చింది విక్టరీ విత్ యాస్లో వన్ ల్యాక్ మెంబర్స్ కంప్లీట్ అయినట్టు. కాబట్టి హిస్టారిక్ కంబ్యాక్గా we are అన్స్టాపబుల్గా వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ విధంగా డబుల్ డబుల్ అవుతూ ఉంది. ఇప్పుడు అన్ని యాక్టివేషన్ ఈమెయిల్లు ఇప్పుడు విజయవంతంగా పంపబడుతున్నాయి. ఇంతకుముందు ఎవరు నిర్ధారణ ఈమెయిల్ అందుకోకపోతే వాళ్ళు లాగిన్ అవ్వడానికి ప్రయత్నించేప్పుడు వాళ్ళకి ఆటో యాక్టివేషన్ ఈమెయిల్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈమెయిల్ ద్వారా నిర్ధారించిన తర్వాత సాధారణంగా లాగిన్ అవ్వచ్చు వాళ్ళు. ఇంతకుముందు యాక్టివేట్ చేయని ఖాతాలు కూడా ఇప్పుడు లాగిన్ అవుతుంటే నిర్ధారణ కోడ్ను అందుకుంటున్నాయి. కాబట్టి అందరూ సక్సెస్ఫుల్గా నిర్ధారణ చేసుకోవచ్చు. అదేవిధంగా కొత్త రిజిస్ట్రేషన్లు కూడా వారికి ఈమెయిల్ నిర్ధారణ అందుతున్నాయి చాలా. కాబట్టి నిజంగా అవకాశాలు ఎవరైతే డెవలప్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు ఇక్కడ విక్టరీ విత్ యాస్ అనేది నిజంగా ఒక ప్రత్యేక స్థలం అన్నమాట. ఇక్కడనే లేటెస్ట్ న్యూస్ వస్తూ ఉంటాయి, ఈవె ఈవెంట్లతో ఇక్కడే చూస్తూ ఉండాలి. యాస్ గారు కమ్యూనిటీ నుంచి తాజా వార్తలతో ఇక్కడే అప్డేట్ ఇస్తారు. అదేవిధంగా మన భాగస్వామ్యంలో తదుపరి అధ్యాయం వైపు శక్తివంతమైన మొదటి అడుగు వేశారు. మనం వ్యక్తిగతంగా ఏదైతే ఫీల్ అవుతుందో అక్టోబర్ చివరి నాటికి విక్టరీ విత్ యాస్ అనేది వెబ్సైట్ ప్రారంభమైంది. దాని తర్వాత మొదటి రౌండ్ సభ్యులు అంగీకరించారు. తర్వాత ఇప్పుడు సెకండ్ వేవ్ వాళ్ళు చాలామంది సక్సెస్ఫుల్గా చేసుకుంటున్నారు. ఇక్కడ రిజిస్ట్రేషన్, కేవైసీ ధృవీకరణ పూర్తి చేసేపటి నుంచి మరి చాలా బాగా ఇప్పుడు సైట్ అనేది వర్క్ అవుతుంది. ఇక్కడ శిక్షణ సెషన్లు కూడా త్వరలో రాబోతున్నాయి. అవి ప్రారంభించే ముందు ఏదైతే ఆన్బోర్డింగ్ ప్రక్రియ కొనసాగించడంపై దృష్టి ఉంది, అంటే అందరినీ ఇందులోకి తీసుకురావాలి. ఈ విధంగా పునాది బలంగా వేసుకున్నారు. అంకితభావం గల సభ్యులతో నిండి ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాత ముందుకెళ్ళబోతున్నారు. ఇక్కడ మరొక వేదిక అయితే నిర్మించలేదు. అయితే శ్రేష్టంగా ఐక్యత కట్టుబడి ఉండాలి అనే వ్యక్తుల ఉద్యమాన్ని వీళ్ళు చేస్తూ ఉన్నారు.
కాబట్టి ఇక్కడ విజయానికి మనం సిద్ధం అవ్వడం మాత్రమే కాదు, దాన్ని సృష్టించబోతున్నాం. ఇక్కడ మన పెద్ద బోల్డ్ అందమైన షేర్ డ్రీమ్ వైపు ప్రయాణం నిజంగా ప్రారంభం అవబోతున్నాం. ఇక్కడ సైట్ని అన్వేషించడానికి, తోటి సభ్యులతో కనెక్ట్ అవ్వడానికి, ఉత్తేజకరమైన శిక్షణ నేర్చుకోవడానికి, రాబోయే అవకాశాల కోసం సిద్ధంగా అవడానికి ఖచ్చితంగా ముందు టైం అనేది ఉంది. ఈ ప్రయాణంలో మీరు మాతో ఉండడం చాలా సంతోషంగా ఉందని కంపెనీ నుంచి మనకు ఆ మెసేజ్లు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా కొత్త ఈవెంట్లు త్వరలో ఉండబోతున్నాయి మన Victory With Ash నుంచి. ఈ విధంగా త్వర త్వరత లింకుల ద్వారా డాష్బోర్డ్లోకి వచ్చాం మనం. ఈవెంట్లు, రిమైండర్లు మరియు ప్రొఫైలు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో యాష్ గారితో విజయం అనేది నిజంగా దాదాపు ఈ జరిగే పరిస్థితులు చూస్తే కన్ఫామ్ అని చెప్పవచ్చు అన్నమాట. ఇక్కడ ఈ విధంగా ముప్పై నాలుగు వేలు, డెబ్బై వేలు, లక్ష ఈ విధంగా మెంబర్స్ పెరుగుతూ ఉన్నారు. ఇది అసాధారణ మైలురాయి. సంఖ్యల్లో కాదు కానీ మెమంటం, ఐక్యత కలిసి ఉండే దిశలో అందరూ వెళ్తున్నారనమాట. ఈ ఉద్యమం సజీవంగా ఇప్పుడు మారబోతుంది. ఇది ఉద్దేశం, స్పష్టత, దృఢ నిశ్చయంతో ఎవరైతే పనిచేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తులచే నాయకత్వం వహిస్తుంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఉత్సాహం కంటే నాయకత్వం ముఖ్యం, వేగం కంటే ఖచ్చితత్వం ముఖ్యం, శబ్దం కంటే దృష్టి ముఖ్యం. ఈ విధంగా మనందరం చరిత్ర చూడటానికి కాలేదు ఇక్కడ, దాన్ని చేయడానికి ఇక్కడ ఉన్నాం. ప్రారంభం నుంచి ఒక మంచి లక్ష్యంతో యాస్ గారు అడిగేస్తూ ఉన్నారు. అర్థవంతమైన దాన్ని నిర్మించడం, స్థిరంగా చేసుకోవడం, శాశ్వతమైనదిగా దాన్ని చేయడం అన్నమాట. మనందరం అదే చేస్తున్నాం ఇప్పుడు. కాబట్టి ఇక్కడ గందరగోళం కా దయచేసి పెట్టద్దండి ఎవరిని. స్పష్టంగా సంకోచం కంటే పురోగతి ఉండాలి. ఆ విధంగానే మనందరం ఇక్కడ నేర్చుకోవాలి. ఈ విధంగా మనం ఖచ్చితంగా జాగ్రత్తగా కదులుతున్నాము, వ్యూహాత్మకంగా కదులుతున్నాము, ముందుకు వెళ్ళబోతున్నాము. మన ప్రయాణం కొనసాగుతుంది. ఉత్తమ అధ్యాయాలు ఇంకా రాలేదు, ముందున్నాయి. ఉన్నతంగా నిలబడండి. ఎవరైతే నాయకులు ఉన్నారో టీంను బాగా నడిపించండి. మా ప్రజెంట్ మనం ఎవరో, నెక్స్ట్ కంపెనీ ఇవన్నీ పబ్లిక్లోకి తెచ్చినప్పుడు మనం ఎవరో ఖచ్చితంగా తేడా పూర్తిగా ఉండబోతుంది. యాస్ గారితో కలిసి మనందరం పైకి లేవబోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా అందరూ సంతోషంగా ఉండాలి, ప్రాసెస్ని ఎంజాయ్ చేయాలి, కంపెనీ అడుగుజాడలు నడవాలి, కంపెనీ విషయాలు తెలుసుకోండి, అనుక్షణం కంపెనీ మీద పాజిటివ్గా ఉండండి. ఈ విధంగా అందరూ ఉండి అతి త్వరలో అతి త్వరలో ఏదైతే అనుకుంటారో అన్నీ అందబోతాయని నేను తెలియజేస్తూ, we are in it to win dear founders. Thank you. మరొక వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై.